వామపక్ష తీవ్రవాద అంతమే లక్ష్యంగా కేంద్ర హోంశాఖ ఆధ్వర్యంలో కీలక సమావేశం కొనసాగుతోంది. కేంద్ర హోంమంత్రి అమిత్ షా అధ్యక్షతన జరుగుతున్నటువంటి ఈ సమావేశానికి నక్సల్ ప్రభావిత ప్రాంతాల ముఖ్యమంత్రులు, చీఫ్ సెక్రటరీలు, డీజీపీలు హాజరయ్యారు. ఇప్పటికే నక్సలైట్ల ఏరివేతపై ఫోకస్ పెట్టిన కేంద్రం రాష్ట్రాల సహకారంతో స్పెషల్ ఆపరేషన్లు చేస్తోంది. అడవిలో అన్నలను ఎన్కౌంటర్ చేయడమే కాకుండా ఇప్పటికే ఎందరినో అరెస్ట్ చేశారు. అయితే ఏదేమైనా మరో రెండేళ్లలో నక్సలిజం లేకుండా చేయడమే టార్గెట్గా కేంద్ర సర్కార్ అడుగులు వేస్తోంది. వామపక్ష తీవ్రవాదాన్ని ఎదుర్కొనే క్రమంలో ప్రతి ఏటా ఆయా రాష్ట్రాలతో కేంద్ర హోంశాఖ ప్రత్యేకంగా సమావేశం అవుతూ వస్తోంది. దేశంలో నక్సలిజం, నక్సలైట్లు లేకుండా చేసేందుకు కావాల్సినటువంటి లక్ష్యాన్ని ఫిక్స్ చేయడమే కాకుండా కేంద్రం రాష్ట్రాల సహకారంతో నక్సలైట్లను ఏరివేస్తోంది. ఇందులో భాగంగానే మావోయిస్టు ప్రభావిత రాష్ట్రాల ముఖ్యమంత్రులతో కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఇవాళ కీలక సమావేశం నిర్వహిస్తున్నారు. ఢిల్లీ విజ్ఞాన్ భవన్లో జరుగుతున్న ఈ సమావేశానికి బీహార్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల ముఖ్యమంత్రులు హాజరు కాగా ఏపీ నుంచి హోంమంత్రి అనిత, సీఎస్, డీజీపీ హాజరయ్యారు. ఇక ఈ కీలక సమీక్షలో డిప్యూటీ నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఉన్నతాధికారులు, సిఆర్పీఎఫ్, ఐటీబీపీ, బీఎస్ఎఫ్, ఎస్ఎస్బీ వంటి కేంద్ర బలగాల అధిపతులు, ఇంటెలిజెన్స్ బ్యూరో చీఫ్లు తదితరులంతా కూడా పాల్గొననున్నారు. గతేడాది అక్టోబర్ ఆరున నిర్వహించిన ఈ సమావేశంలో మార్చి రెండు వేల ఇరవై ఆరు నాటికి దేశంలో వామపక్ష తీవ్రవాదాన్ని పూర్తిగా రూపుమాపాలని కేంద్రం లక్ష్యంగా పెట్టుకుంది. తాజాగా ఛత్తీస్గఢ్లో జరిగినటువంటి భారీ ఎన్కౌంటర్ గురించి ఈ భేటీలో కీలక చర్చ జరిగినట్లుగా సమాచారం. ప్రస్తుత లెక్కల ప్రకారం చూస్తే రెండు వేల పదితో పోల్చితే మావోయిస్టుల హింస డెబ్బై రెండు శాతం తగ్గినట్లుగా కేంద్రం లెక్కలు చెబుతోంది. మావోయిస్టుల హింస కారణంగా చనిపోయిన వారి సంఖ్య కూడా ఎనభై ఆరు శాతానికి తగ్గిందని కేంద్రం అంటోంది. ఇక ఈ ఏడాది ఇప్పటి వరకు ఏడు వందల ఇరవై మూడు మంది మావోయిస్టులు లొంగిపోగా పోలీసులు, భద్రతా బలగాలు చేపట్టిన స్పెషల్ ఆపరేషన్లలో రెండు వందల రెండు మంది మావోయిస్టులు హతమయ్యారు. దీంతో పాటు ఎనిమిది వందల పన్నెండు మంది అరెస్ట్ అయ్యారు. మరోవైపు వివిధ రాష్ట్రాల్లో మావోయిస్టు ప్రభావిత జిల్లాల సంఖ్య సైతం ముప్పై ఎనిమిదికి తగ్గినట్టుగా కేంద్రం ప్రకటించింది. ఇక మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో పద్నాలుగు వేల నాలుగు వందల కిలోమీటర్ల పొడవైన రోడ్లతో పాటు ఆరు వేల మొబైల్ టవర్ల నిర్మాణం చేపట్టినట్లు కేంద్ర ప్రభుత్వ గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి. మొత్తానికి అడవుల్లో దాక్కున్న, భూగర్భంలో ఉన్న నక్సలైట్ల ఏరివేతపై స్పెషల్ ఫోకస్ చేపట్టింది కేంద్రం.